మాచవరం కార్మిక నగరు మాది. మా కోడలు పుట్టిల్లు రాజరాజేశ్వరిపేట.
పేరేంటి?
తమ్మిచెట్టి శివపార్వతి.
పేషెంట్ పేరా?
పేషెంట్ పేరు.
మీ పేరు?
నా పేరు సుబ్బులు.
మీరేమవుతారు?
అత్తగారిని, చిన్న అత్తగారు. పెద్ద అత్తగారు పడిపోయింది అక్కడ. పడిపోయింది. మా అక్కగారు కోడలు, మా అక్క కోడలు, పిల్ల తల్లి, మా పిల్ల తల్లి, పిల్ల అత్తగారు ఎక్కడ ఉంది పడిపోయి. అది మా అక్క సోదరులు. మోస్తావు డాక్టర్ అమ్మన్న మాట.
ఏమన్నారు?
ఎన్నాళ్ళు మోస్తావే కడుపు, చేయాల్సిన రూల్ మాకుంది, నోరు మూసుకొని రా లోనకి తీసుకెళ్ళి. మేము బట్టలతో రాలా, మేము బట్టలతో రాలా, మేము పేపర్లు తీసుకొని వచ్చాం, హాస్పిటల్ చూపించుకుంటానికి వచ్చాం. సరే మా దగ్గర ఏమీ లేవండి, బట్టలు కొడతా ఒకళ్ళు వెళ్ళి తెచ్చుకోండి అని అన్నారు. అయినా పడ్డాం, అయినా పడ్డాం. వంకరగా మాట్లాడారు, చాలా వంకరగా మాట్లాడారు. అయినా పడ్డాం, మేము ఇంటికి పంపించాం. అదేంటి వచ్చే నెల డెలివరీ అయితే ఇప్పుడు చేస్తున్నారు ఏంటి అని అడిగాం. సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంద డాక్టర్ అమ్మ. మీకు తెలుసా మాకు తెలుసా అంది. లోనకి తీసుకెళ్ళింది. మేము ఇంటికి వెళ్ళి 2 చీరలు తెప్పించుకున్నాం. తెప్పించుకున్నాక బాబు పుట్టాడు అంది.
బాబు పుట్టాడు అన్నప్పుడు ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఆపరేషన్ చేయాలంటే తల్లికి చెప్పాలి, భర్తకు చెప్పాలి, అత్తగారికి చెప్పాలి, ఆడపడుచుకు చెప్పాలి. బయటే ఉన్నాం కాబట్టి ఒక్కరికి చెప్పలా. ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఆపరేషన్ చేస్తారు. చేసేసి బుడ్డోడు ఇలా ఉన్నాడు, సరే బుడ్డోడు సీరియస్, మీకు తెలీదా? ట్రీట్మెంట్ చేసినప్పుడు మీకు తెలీదా?
స్టాండింగ్లు ఎక్కడైనా స్టాండింగ్లు తీసినప్పుడు తెలీదా?
ట్రీట్మెంట్ లో తెలుస్తుంది కదా, మీకు తెలీదా?
పిల్లోడు హెల్త్ బాగోలేదు, లోపల ప్రాబ్లం అని అప్పుడు తెలుస్తుంది కదండి.
రిపోర్ట్ లో ఉంటుంది కదా, బేబీ హెల్తీగా పుట్టాడు, బేబీ బతకడని మీకు తెలుసు కదా.
తర్వాత తెలిసిందా?
బేబీ బతకడని మీకు తెలిసినప్పుడు ఫ్యామిలీ ఆపరేషన్ ఎలా చేసావు? ఏ చట్టం మీకు చెప్పింది? ఎవడాడు చెప్పినాడు? గవర్నమెంట్ హాస్పిటల్ ఎలాంటివి జరుగుతున్నాయి. ఈ మాకే కాదు, చాలా మందికి అన్యాయాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం మారినా కూడా ఈ ముండలు మారట్లా, ఈ డాక్టర్లు మారట్లా, ఈ హాస్పిటల్ ఏజీ మారట్లా. కానీ ఒకటే, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. డాక్టర్లు మంచి వాళ్ళు కాదు, డాక్టర్ల వల్ల మేము దెబ్బతిన్నాం. లేబర్ కట్టించారు అంటున్నారు, కానీ లేబర్ కాదు.
చిన్నపిల్లలకి ట్రైనింగ్
మగ పిల్లాడు పుడితే 1000, ఆడపిల్ల పుడితే 500.
ముచ్చట్లాడుకొని కూర్చుంటా, వాళ్ళకి తెలిసి తెలియక కానుకలు పోతున్నారు.
ఇవ్వకపోతే ఊరుకోరు, పిల్లలు నీరు మనం వెళ్ళి తుడవటానికి ఊరుకోరు. ఏ డబ్బులు ఇవే ఏవే పోవే ఉండదు అంటే మీరు ఒప్పుకోలేదు సార్. మమ్మల్ని ఏవే వేసే.
చూడమ్మా, జాగ్రత్త చూసుకో.